హాయ్ ఫ్రెండ్స్, సాయంత్రం 6 అవుతుంది. మా టెర్రస్ మీద చక్కటి సంధ్యా సమయం. అక్కడ సూర్యుడు అస్తమిస్తూ ఆరెంజ్ కలర్లో నన్ను ఉర్రూతలూగిస్తున్నాడు. చల్లటి గాలి. ఈ సమయంలో మంచి కవిత్వం చదువుకోవడం కంటే ఇంకా మించిన రసానుభూతి ఏముంది. ఒక నులివెచ్చని స్పర్శ, చీకోలు సుందరయ్య గారి సంపాదకత్వంలో కొన్ని గొప్ప కవితల్ని సంకలనం చేయటం జరిగింది. దాంట్లో 2-3 కవితలు మీకోసం ఈ చల్లని సాయంకాలం సమయంలో. kavitvam reppavalchadu, ఇది రాధేయ అని ఆయన రాశారు. గాయాలు నిద్రపోయినా జ్ఞాపకాలు మేల్కొంటాయి. సాంద్రీకృత మహామౌనంలోంచి ఓ నీటి పాయ వేణువును మోసుకొచ్చి నా చేతి వేళ్లకు అందించింది. అవ్యక్త రాగాలాపనతో నా అదరాలు మృదుభాషితాలయ్యాయి. ప్రశాంత నదీ జలాల్లోంచి, కోమల సుగంధాల్లోంచి ఓ బూడిద రంగు పిట్ట వేకువ మంచులో తడిసిన రెక్కల్ని నా ముందు పరిచి సాగిలపడింది. ఎన్ని ఆత్మల మోగ వేదన నైరాశ్యంగా మోసుకొచ్చిందేమో కానీ వణుకుతున్న ఈ పెదాలపై కునుకు తీస్తున్న రాగం ఒక్కసారిగా ఉలిక్కిపడి స్వరం మార్చింది. వ్యాఖ్యానమే అక్కర్లేని ఓ ఆహ్లాద పార్శ్వం ఒకటి నా ఆత్మ చుట్టూ ప్రదక్షిణం చేసి నాతో కరచాలనం చేసింది. అనుభూతిని వర్ణించడానికి ఈ అక్షరాలకింత సిగ్గెందుకో. అనుభూతికి కవితా రహస్యం తెలుసు, దుఃఖానికి కావ్యభాష తెలుసు. గాయపడిన గుండెలన్నీ కవిత్వంలోనే సంభాషిస్తాయి. ధ్వంసమైన నమ్మకంలోంచి నిటారుగా నిలబడేదే ఆత్మవిశ్వాసం. కాలానికి ప్రయాణించడమే కాదు, ప్రవహించడమూ తెలుసు. కాలమైనా నదైనా ఒక్కటే. అవి మైదానాల్లోనే కాదు, హృదయాల్లోనూ ప్రవహిస్తాయి. ఒక్క వాక్యం హృదయం లోతుల్లోంచి పెల్లుబికి రావాలంటే ఎన్ని రాత్రులు నిద్రలేమితో బాధపడాలో. అక్షరాల్ని నలిపేసి మెలితిప్పకండి. సృజన మీద హత్యాచారం అంటే దీపశిఖను అరచేతులతో కప్పి ఉంచడమే. అగ్గిని జల్లెడ పట్టి చూడు, నివురంతా రాలిపోయి నిప్పులై కణకణ మండుతాయి. దుఃఖానికి నగిషీలు చెక్కవద్దు, జాలి చూపి జూలు దులపద్దు. అది పంజా విసిరితే పారిపోవడం నీ తరం కాదు. రేపటి ఆశతో రెప్పవాల్చని ఎదురు చూపే కవిత్వం అంటే. చాలా చక్కగా రాశాడు. మంచి మంచి మాటలు. కాలమైనా నది అయినా ఒక్కటే, అవి మైదానాల్లోనే కాదు హృదయాల్లోనూ ప్రవహిస్తాయి. ఎంత చక్కటి భావ ప్రకటన. దీంతోపాటే ఇంకొక చిన్న కవిత జిఎస్జి శైలజ రాసింది. ఏ పాటిది బాల్యం. ఈ పోటీ ప్రపంచంలో పిచ్చాపాటి జరుగుతోంది, కనికరం లేకుండా, కనీసం ఓ పెదవి విరుపైనా లేకుండా. పొత్తిళ్ల తడి పూర్తిగా ఆరకుండానే ఒత్తిళ్ల జడివాన కురుస్తోంది. బోసి బోసి నవ్వులు బోసిపోతుంటే, బుల్లి బుల్లి చేష్టలు చేష్టలుడికి చూస్తుంటే, హత్తుకొని ఒత్తుకొని లాలించే లేతప్రాయం ఒత్తిడి రంపపు కోతలమయం.
తేనె రంగు కళ్ళపై తేనె పూసిన కత్తుల కర్కశాలు, గులాబీలపై నిర్దాక్షిణ్యపు ముళ్లతో గ్రుచ్చుతున్న వైనాలు, లేనిపోని ఆశా సౌధాల ఆకాశ నిర్మాణాలు, పులులను చూసి నక్కల వాతలే ఎక్కువ, బుడిబుడి అడుగుల బలవంతపు బడికి అడుగులై, అమ్మ ఒడిలోని లాలన మాధుర్యపు భావనలు తపనలై ఇంకా విచ్చుకోని పసి కుసుమాలు వడలి వాడిపోతున్నాయి. అవి బడులా కావు, రాబడులు. రాబడుల కోసం పెట్టిన పెట్టుబడులు. అవి నియంత్రణ నిబద్ధత కరవైన బడులు. అక్కడ బొత్తాలు కూడా పెట్టుకోవడం రాని వయసుకు బెత్తం దెబ్బలు, వెన్నలు తినే వయసుకు వెన్ను విరిచే మూటల బరువులు. అవి రోజంతా బయట తాళం వేసుకునే కర్మాగారాలు. గారాబం గారాలు అసలు తెలియని కర్మాగారాలు. కిక్కిరిసిన గదుల్లో ఉక్కిరి బిక్కిరవుతూ ఊపిరాడని బాల్యం బోరుమంటుంది, బావురుమంటుంది. ఏ పాటిది బాల్యం? ఈ పోటీ ప్రపంచంలో పిచ్చాపాటి జరుగుతుంది, కనీసం ఓ పెదవి విరుపైనా లేకుండా. అంటే చిన్నపిల్లల్ని చిన్నప్పుడే స్కూల్స్కి పంపించి బోల్డన్ని పుస్తకాలు చదివించి ఇబ్బంది పెడుతున్నామని చెప్పి మంచి కవిత.